ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అనుపమ. ఎంతో చక్కగా ఆసక్తికరంగా చక్కటి కథాకథనంతో విశ్లేషిస్తూ సాగేటటువంటి శివపురాణంలో ఈరోజు ఇక నూట ఇరవై ఎనిమిదవ భాగము కుమార రంగంలోకి దిగు అనేటటువంటి కథకు కొనసాగింపుగా ఇక ఈరోజు కుమార Thaarakula Poru ఏ విధంగా సాగుతుంది అనేటటువంటిది ఇక ఈరోజు కథ కొనసాగింపుగా మనం తెలుసుకుంటూ ఉన్నాము. విధాత మాటలకు మరి కుమార రంగంలోకి దిగు అన్న మాట విధాత అంటే బ్రహ్మదేవుడు తన కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ ఉంటాడు కుమారస్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఇక ఆ మాటలను ఆలకిస్తాడు కుమారస్వామి. దాంతో చిన్న చిరునవ్వు నవ్వి ఇక వింటున్నాను అంటున్నట్టుగా సైగ చేసి చిరునవ్వు నవ్వుతూ ముందుకు కదిలాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. స్కందుడు, షడాననుడు, షణ్ముఖుడు, కుమారస్వామి, ఇక ఏ పేరుతో పిలిచినా అది కుమారస్వామి యొక్క నామధేయాలు అంటే పేర్లే ఇవన్నీ కూడా. ఒక పెద్ద అగ్నిగోళము, రగులుతున్నటువంటి అగ్నిగోళము ఎలా అయితే మరి ఉంటుందో అలా దొర్లుకుంటూ మీదికి వస్తున్నట్టు కుమారస్వామి ఇక ఆ సమయంలో చూసిన వాళ్లకు అలా అందరికీ కూడా అనిపించింది. చేతిలో శక్తి ఆయుధాన్ని ఏదైతే పార్వతీ పరమేశ్వరులు ప్రసాదించినటువంటి శక్తి ఆయుధాన్ని ధరించి ముఖంలో కోపాల నలాన్ని విరజిమ్ముతూ, అంటే అమితమైనటువంటి కోపాన్ని, ఇక వీరుడు యుద్ధానికి వెళ్ళేటటువంటి సమయంలో ఏ విధంగా ఉంటాడో ఆ విధంగానే మరి కోపాన్ని ప్రదర్శించి కోపాన్ని విరజిమ్ముతూ తారకుని పైకు లంఘించేందుకు వచ్చేటటువంటి స్కందుడి దివ్య తేజస్సును చూస్తేనే తారకుడికి ఒక్కసారిగా మతిపోతుంది, ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇక అంతలోనే బాలుడైనప్పటికీ ఇతనే నాకు తగిన జోడి అని అనుకుంటాడు. మరి వియ్యానికైనా వియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జి ఉండాలి అంటే సరి సమానమైనటువంటి వారితోటే యుద్ధమైన కలహమైన అలాగే కయ్యమైన అలాగే వియ్యమైన అంటే వియ్యమందాలన్నా సమౌజీ ఉండాలి, కయ్యము అంటే గొడవకైనా సరే సమౌజీ ఉండాలి. ఎవరో మరి చిన్న చిన్న వాళ్ళతోటి గొడవ పెట్టుకుంటే ఇక ఈ పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళ విలువ కూడా ఉండదు. శక్తి ఆయుధాన్ని ఆయుధాన్ని చూశాడు. ఇక వెంటనే తారకుడు కూడా పరమేశ్వరుని ద్వారా పొందినటువంటి శక్తి ఆయుధాన్నే చేత ధరించాడు. తారకుడు కూడా చాలా విశేషమైనటువంటి పరమభక్తుడు కాబట్టి, శివభక్తుడు కాబట్టి, బ్రహ్మ వరప్రసాది. కేవలం శివపార్వతులకు జన్మించినటువంటి కుమారుడి వల్లనే కుమార సంభవం అలా జరిగిన తర్వాత ఆ పుత్రుడి వల్లనే మరణం పొందాలి తప్ప, అతడి చేతిలోనే చావు రావాలి తప్ప అన్యుల వల్ల నేను చావకూడదు అనేటటువంటి వరాన్ని తీసుకుంటాడు తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు. ఇతడు బ్రహ్మవరప్రసాది. ఇక ఇతనికి సరివీరుడిలా పోరాడాలన్నదే ఇక అతని తలంపు. ఎవరా అతను? రాక్షసుడైనటువంటి తారకాసురుడి తలంపు ఏమిటి అంటే అతనికి సరివీరుడిలా అంటే సమౌజీలాగా తగిన వీరుడిలాగా మరి పోరాడాలన్నది అతని తలంపు. కానీ ఎక్కడో ఇతను బాలుడన్న ఊహ తారకునికి మదిలో కలుక్కుమంటుంది. ఇక వెంటనే అందుకే ఒక్కసారి దేవతల వంక చూస్తూ, మీరంతా ఎంత ఆశావాదులో కదా, ఇక నాకు అర్థమవుతుంది, మిమ్మల్ని చూస్తుంటే ఇప్పుడు అర్థమైపోతుంది, మీకు విజయం చేకూరడం కోసం ఒక చిన్న పిల్లవాడిని బరిలోకి యుద్ధానికి దించుతారా, అడ్డం పెట్టుకుంటారో, మీలో ఉండేటటువంటి వీరాది వీరులంతా నా ధాటికి ఆగలేరు అనేటటువంటి విషయం తెలుసుకొని వెనుదిరిగారే. ఇప్పుడు ఈ బాలుడు నన్ను ఎలా ఎదిరించగలడనుకున్నారు? ఒకవేళ యుద్ధంలో పోతే బాలుడు కదా అని భావించిన మీ దయమాలిన అంటే బుద్ధిమాంద్యానికి రాక్షసుడినైనా నేను సిగ్గుపడుతున్నానని ఇక దేవతలను ఇష్టం వచ్చినట్టుగా తిట్టిపోస్తాడు రాక్షసుడైనటువంటి తారకాసురుడు. ఇంద్రుడంతటి వాడే నన్ను జయించలేక, మహేంద్రుడంతటి వాడే స్వర్గాధిపతి ఇంద్రుడే నన్ను జయించలేక ఇక వెన్ను చూపించాడు, అంటే వెన్ను తిరిగి వెళ్ళిపోయాడు. అటువంటిది ముక్కుపచ్చలారని ముద్దు బాలుడిని ఇక యుద్ధరంగంలోకి దించి మీ అరాచకత్వాన్ని, పిరికితనాన్ని ఇంకా ఏమాత్రము సహించను అంటూ పంపిన మిమ్మల్ని జంకు గొంకు లేకుండా వచ్చిన ఈ బాలుణ్ణి కూడా సంహరించి మీకు బుద్ధి చెబుతాను అంటూ పెడబొబ్బలు పెట్టుకుంటూ పెద్ద పెద్దగా అరుచుకుంటూ కుమారస్వామి పైకి దూకపోయాడు తారకుడు. వెంటనే దేవేంద్రుడి వజ్రాయుధంతో తారకుణ్ణి ఎదుర్కొన్నాడు కుమారస్వామి. వెంటనే దేవేంద్రుడు వజ్రాయుధంతో తారకుణ్ణి ఎదుర్కొన్నాడు. వజ్రాయుధం దాటికి ఒక్క నిమిషం నిశ్రేష్ఠుడయ్యాడు తారకుడు. అంతలోనే తేరుకుని కోపోద్రిక్తుడై ఇక పరమేశ్వర వరప్రసాది కాబట్టి పరమేశ్వరుడు ప్రసాదించినటువంటి శక్తి ఆయుధంతో ఇంద్రుణ్ణి ఎదుర్కొంటాడు. దాంతో ఇంద్రుడు నేల కొరిగిపోతాడు. మరి ఇంద్రుడి వజ్రాయుధానికి అసలు తిరుగులేదు అనేటటువంటిది నానుడి. మరి అటువంటి వజ్రాయుధం కూడా ఈ తారకుణ్ణి ఏమీ చేయలేక ఇంద్రుడు నేల కొరిగిపోతాడు. కింద పడ్డ ఇంద్రుణ్ణి తన కాలితో తన్ని వజ్రాయుధాన్ని లాక్కొని దాంతో ఇంద్రుడిని కొడతాడు. ఇదంతా కూడా తారక కుమార Thaarakula Poru జరిగే అంతకు ముందు ఇంద్రుడు తారకునితో చేసినటువంటి యుద్ధ ప్రయత్నము ఏ విధంగా మరి ఇంద్రుడు కూడా ఓడిపోయాడు, గెలవలేకపోయాడు తారకాసురుణ్ణి ధాటికి. తారకుడు కూడా అంతటి వీరుడు, బలశాలి, బ్రహ్మవరప్రసాది, పరమ శివభక్తుడు. చూడండి, రావణాసురుడు కూడా చాలా పెద్ద శివభక్తుడు. కానీ ఆయన ఓటమికి కారణం ఏమిటి అని చూసుకుంటే ధర్మం తప్పడం వల్ల అతను అన్ని శాస్త్రాలు చదివాడు, అన్నిటినీ అధ్యయనం చేశాడు కూలంకషంగా, మరి అన్ని విషయాలు తెలుసు. కేవలం ఒక స్త్రీలోలం ఉండడం కారణంగానే మొత్తము రాజ్యము, తన వ్యక్తిత్వము అంతా కూడా పోగొట్టుకుని తన కుటుంబాన్ని కూడా విచ్ఛిన్నం చేసుకొని ఇక ఒక మూర్ఖుడి వల్లే ప్రవర్తించాడు రావణాసురుడు. ఎప్పుడూ కూడా ధర్మం అనేది తప్పకూడదు. ఎంత తెలివి ఉన్నా, ఎంత ధనం ఉన్నా, ఎంత రాజ్యాధికారం ఉన్నా, ఇంకా ఏమి ఉన్నా సరే ఒక ధర్మం గనక తప్పితే, స్త్రీలోలత్వం అనేది గనక ఉంటే సర్వనాశనం అవ్వడం అనేది తథ్యమని మనకు తెలుస్తుంది. చరిత్ర ప్రస్ఫుటంగా మనకు తెలియజేస్తూ ఉంది. ఇదండి కుమార Thaarakula Poru నూట ఇరవై ఎనిమిదవ భాగము. ఇక నూట ఇరవై తొమ్మిదవ భాగంలో తారకునికి ఈశ్వర వరము. తారకునికి అందరి దేవుళ్ళ వరాలు ఉన్నప్పటికీ ఓటమి కావడానికి ప్రధానమైనటువంటి కారణము అత్యాస, అసూయ, క్రోధము, కోపము, మదము, మాత్సర్యము. ఇలాంటి ఏవైతే ఉండకూడదో అరిషడ్ వర్గాలు అంటారు. ఇలాంటివి ఏవైతే మన దాంట్లో ఉండకూడదో అన్ని దుర్గుణాలు తారకునిలో ఉన్నాయి. అందుకే మరి ఈ పోరు ఇంత ఘోరంగా చాలా ప్రబలంగా జరుగుతుంది. ఇక తారకునికి ఈశ్వరుని వరం ఏమిటో ఇక తదుపరి భాగంలో తెలుసుకుందాము. చక్కగా శివపురాణాన్ని వినేటటువంటి ప్రయత్నం చేయండి. బుద్ధి ఉండాలి కానీ బలం ఉండాలి, కానీ బుద్ధి బలం ఉండాలి, తేజస్సు యశస్సు ఉండాలి. దాన్ని ఎక్కడ ఉపయోగించాలో అక్కడే ఉపయోగించాలి. పిల్లి మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు ప్రతి చిన్న వాళ్ళతోటి గొడవకు గనక దిగాల్సి వస్తే ఇక మన వ్యక్తిత్వాన్ని, మన ఉన్నతత్వాన్ని, మన హుందాతనాన్ని, మన శక్తి అంతా కూడా చిన్న చిన్న వాళ్ళ మీద ఖర్చు చేయడం అనేది అవివేకుల లక్షణము. వియ్యానికైనా కయ్యానికైనా సమౌజీ ఉండాలి. ఇదండి ఈరోజు శివ పురాణం. నేను మీ అనుపమ. అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనము ఉండాలి అని కోరుకుంటూ లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.